తెల్లవారుజామున మెలకు వచ్చేసింది నాకు నా నడుమున అల్లుకొని మద్దుగా పడుకున్నారు శ్రీవారు ఆయన బలమైన చేతుల్ని కొంచెం కష్టంగానే విడిపించుకొని నా బారు జడని ముడివేసుకొని చీర సరిదిద్దుకొని ఆ గదికి ఆనుకొని ఉన్న బాల్కనీలోకి వెళ్ళాను రాత్రి వెన్నెలతో కలగలిపి మంచు పూలు కురిసినట్టుగా ఉంది వాతావరణం అలా చూస్తూ ఉండిపోయాను ఆ మంచు పూలు నీటి బిందువులుగా మారుతుంటే వాటితో ఆడుకున్నాను ఎంత చెప్పినా వినకుండా పిల్లగాలికి రెపరెపలాడుతుంది బయట చెంగు చేతులు రుద్దుకుంటూ ముడుచుకుంటూ ఆ వేళను ఆస్వాదిస్తున్నా అంతలోనే ఎప్పుడు వచ్చారో మరి శ్రీవారు వెచ్చని శ్వాస మద్దుగా చెలి కాచుకున్నట్టుంది చాటు నడుమును గిలిగింతలు పెడుతున్న ఆయన చిలిపి అల్లరికి నా మది ఎప్పుడో ఆయనకు వశమయ్యింది తన హృదయానికి దగ్గరగా వెనక్కి వాలి ఆయనకు మరింత అనుగుణంగా మారాను ఏంది ఏదో ఆలోచిస్తున్నా అంటూ నెమ్మదిగా అడిగారు శ్రీవారు మౌనమే నా సమాధానమయ్యింది పోనీ నేను చెప్పనా అంటూ మన పెళ్ళి గురించే కదా అన్నారాయణ అనుకుంటూ మా పెళ్ళిని గుర్తు చేసుకున్నాను పెళ్ళి చెప్పడానికి రెండు అక్షరాలైనా ఆ పదంలోనే తెలియని వైబ్రేషన్స్ ఉన్నాయి ఆ రోజు నన్ను పెళ్లి కూతురిని చేస్తున్నారు కొత్త కాటన్ చీర ఏమో మొత్తం చుట్టుకున్నట్టు అనిపించింది పీటల మీద కూర్చోబెట్టి పసుపు పూసి సున్నిపిండితో నలుగుపెట్టి కుంకుడుకాయతో తలంటారు సాంబ్రాణి వేసి జుట్టు ఆరేక పట్టు చీర కట్టారు నన్ను నేను చూసుకున్నాను పెళ్లి బొట్టుతో బుగ్గన చుక్కతో నాకు నేనే కొత్తగా ఉన్నాను కూర్చోబెట్టి అందరూ అక్షంతులు వేశారు ఇంటి గడప దాటి కళ్యాణ మండపానికి వెళ్తున్నప్పుడు ఏడుపొచ్చింది అదేదో సినిమాలో చెప్పినట్లు ఆడపిల్లను పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాలన్న సాంప్రదాయం పెట్టిన వాళ్ళకి అమ్మాయి పుట్టి ఉండదు అనేది నిజమేమో మరి పెళ్లి కూతురు గదిలో నన్ను వదిలి అందరూ శ్రద్ధగా ముస్తాబవుతుంటే నాకు కోపం వచ్చింది మరి గౌరీ పూజ పూర్తయింది అందరూ నా దగ్గరికి వచ్చి పెళ్ళికొడుకు చాలా బాగున్నాడు అంత హైట్ ఉన్నాడు అంటుంటే మనసు ఉప్పొంగిపోయింది ఇంతకీ మీకు చెప్పలేదు కదూ నేను ఇంతవరకు పెళ్ళికొడుకుని చూడలేదు ఎక్కువ సినిమాలు చూసే అలవాటు ఉన్న నాకు వరుడు సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఆయన్ని పీటల మీద చూద్దామనుకున్నా ఆయన ఆ పదం పెదవులు ఒకసారి ఉచ్చరిస్తే మనసు కొన్ని వేల సార్లు పలకరించింది ప్రధానం మొదలైంది మా అత్తగారు వడ్డానం పెట్టారు నా నడుము ఏమో పిడికెడంతా అదేమో జారిపోతుంది ఇట్లాగా అయితే ఎలాగ అమ్మాయి అంటూ బుగ్గలు పునికిన తి పునికి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు ఆవిడ స్పర్శ నేను చిన్నప్పుడే కోల్పోయిన మా అమ్మను గుర్తు చేసింది మొదటిసారి ఆయన పాదాలను చూస్తున్నాను కానీ వేళ్ళు ఎంత పొడుగ్గా ఉన్నాయో మా బాబాయ్ పిన్ని ఆయన కాళ్ళు కడుగుతున్నారు ఆయన చేతుల్లో నా చేతులు ఉంచి కన్యాదానం చేశారు ముహూర్తం ఆసన్నమైంది గట్టి మేళం అన్నారు పంతులుగారు బాజా భజంత్రీలు మారు మొరుగాయి జీలకర్ర బెల్లం పెడుతూ ఆయన్ని మొదటిసారిగా చూశాను రెండు నిమిషాలు అలాగే ఉండిపోయాను అబ్బో ఎంత అందంగా ఉన్నారో శ్రీవారు చురుకైన కళ్ళు ముక్కు కొంచెం తప్పిడి ఇంకా కోరమీసం చాటున చిరు మందహాసం లైట్ గడ్డం ఉంది పెళ్లిలో గెడ్డం నాకు నచ్చలేదు ఆశీర్వాదాలతో కూడిన అక్షంతలు మాపై వర్షించాయి ఫోటోగ్రాఫర్స్ తమ కెమెరాతో ప్రతిదీ బంధిస్తున్నారు నన్ను తాకి తాకకుండా వేదమంత్రాల సాక్షిగా మాంగళ్య ధారణ జరిగింది ప్రణామాలు చేసుకున్నాం పిల్ల పెద్ద హడావుడి మధ్య తలంబ్రాలు పోసుకున్నాం కొంగుముడి పడింది సప్తబది పూర్తయింది పూలదండలు మార్చుకున్నాము శ్రీవారు నాకన్నా సున్నితమేమో చాలా నెమ్మదిగా నెమలి పింఛంతో తడిమినట్టుగా ఆయన పాదంతో నా పాదాన్ని తాకారు నా చిటికిన వేలు పట్టుకొని ఒక తండ్రి ఓ బిడ్డకు అడుగులు నేర్పిస్తున్నట్లుగా నడిపించి అరుంధతిని చూపించారు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఆనంద భాష్పాల మధ్య అత్తవారింటికి పయనమయ్యాను ఒక గంట ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకున్నాం పెళ్లిపట్టల్లో పసుపు కుంకుమ అక్షింతులతో కలిగి ఉన్న మాకు దిష్టి తీసి దారి ఇచ్చారు కొంగులో వడికట్టు బియ్యంతో నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ కుమ్మం దగ్గర ఆగాము ఆయన మేనత్తలు ఆడపడుచులు పేర్లు చెప్పండి అని ఆట పట్టించి హారతిపల్లెంలో కట్నం దండిగానే వసూలు చేసుకున్నారు అప్పటికే అలసిపోయిన నేను నాతో పాటు వచ్చిన మా అత్తకి ఇచ్చిన గదిలోకి వెళ్ళి నిద్రలోకి జారుకున్నాను ఇలా పడుకున్నానో లేదో వెంటనే లేవి వ్రతానికి రెడీ చేసింది మా మేనత్త పెళ్లికి ముందు ఏమీ తిననివ్వలేదు ఇప్పుడేమో వ్రతం ఏందయ్యా స్వామి నువ్వు ఒక్క నిమిషం అనుకొని మరు క్షణం తప్పు తప్పు అనుకొని చెంపలు వాయించుకున్నా వ్రతం పూర్తయ్యాక తొలిసారిగా శ్రీవారు తినిపించారు ఆ సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని సాయంత్రం అయింది నన్ను ఆయనను ఎదురెదురుగా కూర్చోబెట్టి మా చేత ఆటలు ఆడించారు పౌడర్ రాయించారు కుంకుమ పెట్టించారు సెంటు పోయించారు ఆటలు ఆడించారు రోజు అడబడుచులతో ఆ ఇంటి బంధువుల పరిచయాలతో అలా గడిచిపోయింది తర్వాత రోజు పాతకాలం నాటి పందిరి మంచం సర్వాంగ సుందరంగా ముస్తాబయింది మరో మల్లెలు మరువంతో జతకూడాయి సుగంధ పరిమళం గదంతా వ్యాపించింది గదిలోకి వచ్చేటప్పుడు మా అత్త చెప్పిన మాటలను మననం చేసుకుంటూ బిడియపడుతూ గదిలోకి వచ్చాను సినిమాలు చూసిన విషయములు ఫ్రెండ్స్ చెప్పే కబుర్లు విన్న నాకు ఎన్నెన్నో తలుపులు ఆ అలజడిలో నా మది మురిసిపోయింది ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని ఒకరి ఇష్టాన్ని ఒకరు గౌరవించుకోవాలని అంతకు మించి ఆలోచిస్తున్న నా మనసు ఆత్రానికి అడ్డుకట్ట వేసి గదివంక ఊరగా చూశాను ఎక్కడా కానరావట్లేదు వారి జాడ గది అంతా నిశ్శబ్దంగా ఉంది శ్రీవారు ఎక్కడున్నారు పంపరాదు ప్రేమ సందేశం అనుకుంటూ ఎదురు చూస్తున్నాను కాలం గడిచింది గోడకున్న గడియారంలో ముళ్ళులు కదులుతున్నాయి రేయి నిశ్శబ్దంగా కరుగుతుంది అక్కడ వెలిగించిన అగరబత్తులు వలె అంతులేని అలజడి కలుగుతున్నా అలుపన్నది రాకుండా ఎదురు చూస్తున్నాను ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో ఎప్పుడు తెల్లారిందో తెలియలేదు బయట హడావిడి గందరగోళంగా అనిపించటంతో తలుపు తీసి చూశాను గది నుంచి బిడియపడుతూ చిరు గర్వంతో రావాల్సిన వరుడు గుమ్మం దగ్గర ఉన్నాడు అతని పక్కనే ఒక అమ్మాయి ఆమె గర్భవతి డోర్ దగ్గర నిలబడ్డ ఇద్దరినీ చూస్తూ నాకేం చేయాలో అర్థం కాలేదు అలా మౌనంగానే ఉండిపోయాను రే ఎవర్రా అమ్మాయి ఎక్కడెందుకు తీసుకొచ్చావు గంభీరంగా ప్రశ్నించారు మామగారు తన పేరు చైత్ర కొన్ని కారణాల వల్ల నేను తీసుకురావలసి వచ్చింది అన్నారు ఆయన చైత్ర అంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు కదా మను తననే ఆమె అని ప్రశ్నించారు అత్తయ్య గారు అవును అంటూ నా వంక చూశారు ఇద్దరి చూపులు ఒకసారి ముడిపడి మళ్ళీ విడిపోయాయి గుమ్మం దగ్గర నీరసంగా జారపడి ఉన్న చైత్ర గారిని చూసి ఏమనుకున్నారో ఏమో లోపలకు తీసుకెళ్ళండి అన్నారు ఆవిడ ఇంత జరుగుతున్నా మౌనంగానే ఉన్నాను చిన్నప్పటి నుంచి అంతే మన వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదు పెద్దలకు ఎదురు సమాధానం చెప్పకూడదు అంటూ పెంచారు అన్ని విషయాల్లో సర్దుకుపోవడం తప్ప ప్రశ్నించడం చేత కాలేదు నాకు ఈ విషయంలో కూడాను అంటూ నా మనసు నన్ను తిరిగి ప్రశ్నించడం మొదలుపెట్టింది ఆలోచనలలో ఉన్న నా దగ్గరికి వచ్చారు ఆయన చూడండి మీరు ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలియదు కానీ తన పేరు చైత్ర మేమిద్దరం ప్రేమించుకున్నామన్నది వాస్తవమే కానీ తను ఇప్పుడు వేరొకరి భార్య పెళ్ళి అయిన అమ్మాయిని ప్రేమించే అంత మూర్ఖుణ్ణి కాదు అలాగే నేను పెళ్లి చేసుకున్న నా భార్యను వదులుకునే వ్యక్తిని కూడా కాదు ఒక గంటలో మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం మీ ఇంట్లో వాళ్లతో కూడా చెప్పాను ప్రయాణం గురించి ఇక మీ ఇష్టం అన్నారు అవే తొలిపలుకులు మా ఇద్దరి మధ్య చైత్రగారితో కలిసి మా ప్రయాణం మొదలైంది కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి ఎండింగ్ వరకు విని ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ ద్వారా తెలియజేయండి కథలోకి మా ముగ్గురి మధ్య నిశ్శబ్దం కూడా మాతో పాటే ప్రయాణించింది సిటీలోని ఒక అపార్ట్మెంట్ ముందు ఆగింది కార్ జాగ్రత్తగా రచయిత్ర అంటూ ఆమెను పట్టుకుని వెళ్ళారు మనుగారు అదొక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ నీట్గా పొందిక్క ఎక్కడ పక్కడ అమర్చబడి ఉన్నాయి అప్పటికే ప్రయాణంతో కలిగిన అలసట దానికి తోడు విపరీతమైన ఆలోచనలతో ఉన్నాను దగ్గరికి మీరు కూడా చైత్రతో పాటు ఉండండి అంటే తనకు ఈ సమయంలో ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందో చెప్పలేము కదా అందుకే మీ బ్యాగ్ ఆ గదిలో పెట్టాను మనకు ఫుడ్ ఆర్డర్ చేశాను అది వచ్చేలోపు ఫ్రెష్ అయిరండి అన్నారు మనుగారి బలవంతం మీద కొద్దిగా తిని గదిలోకి వెళ్ళిపోయారు చైత్రగారు నాతో ఏమైనా చేస్తారు చెప్తారేమో అని ఎదురు చూస్తుంటే బాగా అలసిపోయాను ఏమైనా అవసరం వస్తే పిలుపు పిలువు అంటూ వారు కూడా వెళ్ళిపోయారు నేను గదిలోకి వెళ్ళేసరికి తన బేబీ బంప్ మీద చెయ్యి వేసుకొని పడుకున్నారు చైత్రగారు పచ్చని పసిమి ఛాయ అలసిపోయినట్టుగా ఉన్న ముఖం ఎగురుతున్న ముంగురులు ఇంకా ఏదో తెలియని బాధతో ఉన్న ఆవిడ్ని కొద్ది సమయం అలాగే చూసి నిద్రలోకి జారుకున్నాను తెల్లారింది అటు ఇటూ తిరిగే వాహనాలు వాటి మధ్యలోంచి రోడ్డు దాటాలని అనుకునే మనుషులు చిన్న చిన్న వ్యాపారులతో మహాసందడిగా ఉంది సిటీ వాతావరణం బాల్కనీలో ఉన్న నా దగ్గరికి కాఫీ కలిపి తీసుకొచ్చారు ఆయన మొహమాటంగా తీసుకొని లోపలికి వచ్చేసరికి అక్కడ పాల ప్యాకెట్లు కూరగాయలు ఇంకా వంటకి కావలసిన సామాను ఉంది నాకు అర్జెంట్ వర్క్ ఉంది ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ చెప్పి చైత్ర గారితో మాట్లాడి వెళ్ళిపోయారు ఆయన తిరిగి రాత్రికి వచ్చారు అలాగే రెండు మూడు రోజులు గడిచిపోయాయి చైత్రగారు ఎప్పుడు ఏదో ఆలోచనలో ఉండి తన లోకంలో తాను ఉండేవారు ఏదైనా పెడితే తినడం లేదా వద్దు అనేవారు అలాగని నాకు మా ఆయనకి మధ్య కూడా పెద్ద మాటలు ఉండేవి కాదు అలా సాగిపోయేది ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఎలా ఉంది కొత్త కాపురం అని అడిగితే చిరునవ్వే నా సమాధానమయ్యేది ఇక్కడికి వచ్చి దాదాపు పది రోజులు గడిచిపోయింది మనుషుల మధ్య బంధం బలపడటానికి మాటలే అవసరం ఉండదు ఒక్కొక్కసారి మా ఊనమే దగ్గరతనాన్ని కలిగిస్తుంది మనుగారి గతం తాలూకు జ్ఞాపకాలు సజీవంగా వారి కళ్ళ ముందున్న ఆయన మా బంధానికి ఇచ్చిన గౌరవం కారణంగా నేను కూడా మౌనంగానే ఉన్నాను నేను అడగలేదు వారు చెప్పలేదు మౌనంగానే గడిచిపోయింది కాలం అదిగే అడిగే ధైర్యం లేక కాదు తను చెప్తే వినాలని ఎప్పుడు ముభావంగా శూన్యంలోకి చూస్తూ ఉండే చైత్ర గారిలో నెమ్మదిగా మార్పు వచ్చింది అపార్ట్మెంట్ పార్క్లో అక్కడ ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తుండేవారు వాళ్ళ నవ్వులను చూస్తే ఆవిడ ముఖంలో కూడా చిరునవ్వు వచ్చేది అలాగే ఒకరోజు రాత్రి చైత్ర గారు నన్ను క్షమించవా అంటూ నా చేతులు పట్టుకుని పెళ్ళి జరిగి కొత్త జీవితానికి నాంది పలుకుతూ సంతోషంగా ఉండాల్సిన మీరిద్దరూ నా కారణంగా విడివిడిగా ఉంటున్నారు అంటూ వాళ్ళిద్దరి అంటే మను చైత్ర ప్రేమ గురించి చెప్పసాగారు చైత్ర చెబుతోంది మను చాలా మంచి వ్యక్తి నేను మను ఒకే కాలేజ్ ఒకే క్లాస్ మా ఇద్దరి మధ్య ఏర్పడిన స్నేహం ఎప్పుడు ప్రేమగా మారిందో మాకే తెలియలేదు ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడ్డాం ఇంట్లో వాళ్లకు చెప్పి పెళ్లి చేసుకుందామని అనుకున్నాం మను ఇంట్లో మా పెళ్లికి ఒప్పుకున్నారు కానీ మా ఇంట్లో మాత్రం మా పెళ్ళికి అంగీకరించలేదు కారణం పెద్దవాళ్ళు నాకు అప్పటికే పెళ్లి నిశ్చయించారు మాటిచ్చాం ఇది ఇంటి గౌరవానికి సంబంధించింది మేము చూపించిన వ్యక్తినే నువ్వు పెళ్లి చేసుకోవాలి అన్నారు ఇంట్లో వాళ్ళ మాటకు ఎదురు చెప్పలేకపోయాను ఫలితం రఘుగారితో నా పెళ్ళి రఘుగారు కూడా మంచి వ్యక్తి కానీ అంటూ ఏదో చెప్పబోతూ ఆగిపోయి నా వంక చూసి మను చాలా మంచి వ్యక్తి అతన్ని వదులుకోకు నేను త్వరలోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నారు చైత్రగారు వదులుకునేదాన్ని అయితే వారితో ఇక్కడి వరకు వస్తానా అని మనసులో అనుకుని గారి మాటలను మననం చేసుకుంటూ ఆవిడకి పరిస్థితుల వలన కలిగిన ఇబ్బందిని అర్థం చేసుకున్నాను శ్రీవారి సహాయంతో ఎలాగైనా ఆవిడకి నచ్చ చెప్పాలి ఒక చల్లని సాయంత్రం బాల్కనీలో నుంచొని కరిగిపోయే నీలి మబ్బులను చూస్తూ పిల్లగాలితో పరాచికలాడుతున్న నాకు ఒక్కసారిగా నా వెనకాల వెచ్చని శ్వాస తగిలేసరికి అది ఎవరిదో అర్థమయ్యేసరికి ఉలిక్కిపాటితో బిడియం కూడా తోడు వచ్చింది నును సిగ్గుతో కనపడుతున్న నన్ను చూసి త్వరగా రెడీ అవ్వు మనం బీచ్కి వెళ్దాం చైత్రకి కూడా చెప్పు అన్నారు మనుగారు వెళ్దామని చూస్తున్న నాకు దారికి అడ్డుగా ఉంటూ అటూ ఇటూ నడిపిస్తూ అల్లరి చేస్తున్నారు ఆయన శ్రీవారి అల్లరి మనసుకు నచ్చుకు నచ్చుతున్నా పైకి మాత్రం బెడ్ చూపిస్తున్నాను నన్ను చూసి మరింత చిలిపితనాన్ని సంతరించుకుంటున్నాయి ఆయన చూపులు ఎన్నో విషయాలను తన గర్భంలో దాచుకుంది ఆ సాగరం అలాగే ఆకాశాన్ని తాకేలా పడిపడి లేస్తున్నాయి దాని అలలు చేత్రగారి మాటల్లో తెలిసింది ఆయనకి బీచ్ అంటే ఇష్టమని ముగ్గురం బీచ్కి వచ్చాము మమ్మల్ని వదిలి ఒక దగ్గర కూర్చున్నారు చేత్రగారు ఆ తీరం వెంబడి నెమ్మదిగా మా అడుగులు వేయడం మొదలుపెట్టాం మేము ముగ్గురం తిరిగి ఇంటికి వచ్చేసరికి అక్కడ ఒక వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నారు తర్వాత తెలిసింది ఆయనే చైత్ర గారి హస్బెండ్ రఘు గారు అని తర్వాత నన్ను క్షమిస్తావా చైత్ర నిన్ను అర్థం చేసుకోకుండా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను అంటూ ఆవిడ ఎరుట నిలబడి చెప్పారు మరి ఇప్పుడు ఎందుకు తిరిగి వచ్చారు అని అతన్ని ప్రశ్నించారు మనుగారు చైత్రగారు మాత్రం ఏడుస్తూ అతన్ని చూస్తూ ఉండిపోయారు రఘుగారు ఒకసారి మా ఇద్దరి వైపు చూసి ఒక్క నిమిషం నిట్టూర్చి తప్పు చేశాను అంటూ ఒకరోజు పని మీద బయటకు వెళ్ళిన నాకు మనూ చైత్ర చదువుకునే సమయంలోనే ప్రేమించుకున్నారు అని పెళ్ళి కూడా చేసుకోవాలి అనుకున్నారు అని తెలిసింది పెద్దల బలవంతం మీద నన్ను పెళ్లి చేసుకున్న చైత్రకు నేనంటే ఇష్టం లేదేమో తనింకా మనోహర్ అంటే మనూనే ప్రేమిస్తుంది ఏమో అనుకుంటూ తనకు విడాకులు ఇవ్వాలని అనుకున్నాను ఆ విషయమే చైతరకు చెప్పి తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను అని చెప్పి ఒక నిమిషం మా అందరి వైపు చూసి చైత్ర దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకుంటూ నేను వదిలేసి వచ్చినప్పటి నుంచి నాకు నువ్వే గుర్తొచ్చావు మన పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు నాపై చూపించిన ప్రేమ అబద్ధం కాదని నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావని నేను తెలుసుకునేసరికి ఆలస్యమైంది అంటూ ఆమె బేబీ బంప్ మీద చేయి వేసి నా పిచ్చి ఆలోచనల వలన మన ప్రేమకు సాక్ష్యమైన మన బిడ్డను కూడా వదులుకోవాలని చూసిన మూర్ఖుణ్ణి నన్ను క్షమించు అంటూ కన్నీళ్లతో చైత్రగారిని అడిగారు రఘుగారు ఆమె ఒక సెకను కూడా ఆలస్యం చేయకుండా అతన్ని హత్తుకుంటూ ఇంకెప్పుడు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళరు కదా నాకెంత భయమేసిందో ఆ రోజు సమయానికి మను రాకపోతే మన బిడ్డ మనకు దక్కేవాడు కాదు అంటూ ఆ సమయాన్ని గుర్తు చేసుకున్నారు ఆ రోజు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతున్న నాకు ఏం చేయాలో తెలియక మనుకి ఫోన్ చేశాను ఎంతో సంతోషంగా జీవితాన్ని ప్రారంభించాల్సిన మను కేవలం నా కోసం అతని భార్యని గదిలో ఒంటరిగా వదిలివచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ రాత్రంతా నాతో పాటే ఉండి తిరిగి నన్ను ఒంటరిగా అలా వదిలేయలేక వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడు అని మా వారి గురించి అసలేం జరిగిందో మొత్తం చెప్పారు చైత్రగారు అన్ని సమస్యలు తీరిపోయాయి కదా నేను చైత్ర బయలుదేరుతాము ఇంకా మీరు కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి అంటూ నవ్వుతో చెప్పారు రఘు నేను అందరి వంకా చూశాను అందరి కళ్ళల్లో ఏదో సంతోషం మా వారి కళ్ళల్లో అయితే ఇంకా ఎక్కువ ఎందుకో మరి అబ్బో అనుకుంటూ అలా ఎలా పంపించేస్తాను చేత్రగారిని ఆవిడ ఇన్ని రోజులు ఎంత బాధపడిందో నాకు తెలుసు మా ముగ్గురి మధ్య ఎంత మౌనం ఇప్పుడు వరకు అందుకు కారణం రఘు గారు ఇప్పుడు వచ్చి సారీ అంటే ఇట్స్ ఓకే అనేస్తారా అనుకుంటూ చైత్రగారు ఎక్కడికి రారు ఇక్కడే మాతో పాటే ఉంటారు ఆవిడ కావాలంటే మీరు కూడా ఇక్కడే ఉండి ఆమెను చూసుకోండి మీరు బాగా చూసుకుంటే అప్పుడు ఆమెను పంపిస్తాను అని రఘు గారిని ఉద్దేశించి అన్నాను అందరూ అవాకయ్యి నా వైపు చూశారు నేను మాత్రం తగ్గేదేలే చైత్రగారు కూడా నాకే సపోర్ట్ ఇచ్చారు ఆ రాత్రి రఘు గారిని బయటకు తోసేసి చైత్రగారి పక్కన నేను సెటిల్ అయ్యాను అబ్బాయిలిద్దరూ ముఖం మార్చుకొని మా వైపు చూస్తున్నారు మేము మాత్రం హాయిగా నిద్రపోయాము ఇలాగే రెండు రోజులు కొనసాగింది తర్వాత రోజు రాత్రి మాత్రం నేను చైత్ర గారి దగ్గరికి వెళ్ళేసరికి రఘు గారు ఆమె ఒడిలో పడుకొని బేబీ బమ్ని ముద్దాడుతూ కనిపించారు దెబ్బకి నేను డోర్ క్లోజ్ చేసి బయటకు వచ్చేశాను లోపల నుంచి నవ్వులు వినిపించాయి నా కోసం మా వారు వెయిటింగ్ మా గదిలో ఇది వీరిద్దరి ప్లాన్ అని అర్థమైంది అక్కడ అక్కడ పతిదేవునికి అన్ని కబుర్లు వచ్చు అని చమత్కారం కూడా తెలుసని తెలిసింది మా మధ్య ఉన్న మౌనం నెమ్మదిగా మాటలతో దూరమైంది వారి అల్లరి శృతి మించి ప్రయా ప్రణయపు గది తలుపులు తెరచి కలిసిపోతున్న ఇరు శ్వాసల ఒకరినొకరు సొంతమని తెలుపుతుంటే హాయిగా వారి గుండెపై సేద తీరాను తర్వాత రోజు రఘుగారు గారిని తీసుకుని వెళ్ళిపోతూ మాకు హనీమూన్ టికెట్స్ ఇచ్చారు నేను ఇంకా దాని గురించి ఆలోచిస్తుంటే నిశ్శబ్దంగా నన్ను మరింత అల్లుకుపోయారు ఆయన తన చిలిపి అల్లరి శృతి మించుతుంటే మా బంధాన్ని ముందుకు తీసుకువెళుతున్నాం మా మంచు కురి ఈ మంచు కురిసే వేల